ఆస్టిన్ నుంచి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఒక మంచి place Longhorn Cavern state park.
Place I have, and we do enjoy the cave. I do love being down.
ఇతను మన
రావచ్చా ఎవరైనా? ఇక్కడ కేవ్ వాటర్ ద్వారా వచ్చింది కదా, అందువల్ల ఎలా ఎంటర్ అవుతున్నాము స్టేట్ పార్క్ లో.
హాఫ్ అన్ అవర్కి ఒకసారి పంపిస్తారు.
వీడియోలో చాలా ఓల్డెస్ట్ వెళ్ళేటప్పుడు మనకి చూపిస్తారన్నమాట.
రైడ్ ఉంటుంది. ఆ రోడ్ పెద్ద ఘాట్ రోడ్లా ఉంది, చాలా బాగుంది, కానీ స్లోగా వెళ్ళాలి.
ఆ టికెట్స్ మనం ఇక్కడ తీసుకుంటాం వీళ్ళ దగ్గర. ఈరోజు మాకు
ఇక్కడ మనం కావాల్సినవి అవన్నీ
ఒక గైడ్ వచ్చి మనల్ని తిప్పుతూ చూపిస్తారు. చూపించిన దానికి వాళ్ళు డబ్బులు తీసుకుంటారన్నమాట. ఇగోండి మనం వెళ్ళే కేవ్స్ ఇవి అనమాట. సో చూపిస్తూ వన్ బై వన్ ఇక్కడ పక్కనే ఒక షాప్ ఉంటే మీ అందరికీ చూపిద్దామని తీస్తున్నాను. ఇది చాలా ఓల్డ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా చూడటానికి. ఇక్కడ షర్ట్స్ అవి అమ్ముతున్నారు, క్యాప్స్. ఇక్కడ కేవ్ వాటర్ ద్వారా వచ్చింది కదా, అందువల్ల ఎలా ఫామ్ అయిందో ఏంటో చూపించడానికి చేస్తున్నట్టున్నారు వీళ్ళు. ఒక లుక్ వేయండి షాప్ ఎలా ఉందో ఏంటో.
Place I have, and we do enjoy the cave. I do love being down here in the park and working here. So I do appreciate when people come in here and appreciate our park as well.
Okay, so in this park what the people will get?
People will get to have the tour guide down, or sorry, not the tour guide, the tour down in the caves, which is 90 minutes long. It's very fun. If not, we also have a hiking trail around here and some observation towers where you can go see a few cool things.
Okay, thank you.
No problem.
ఇది యాక్చువల్గా వాష్రూమ్కి వెళ్ళే దారి. ఇది కొంచెం వెరైటీగా ఉంది చూడండి. రాక్స్ పెట్టారు. మనం ఇప్పుడు రాక్స్ నుంచి వెళ్తాము, అందువల్ల మనము ఇది కూడా దీన్ని అది రిప్రజెంట్ చేయడానికి ఒక రాక్లోంచి వెళ్తున్నట్టు పెట్టారు. చూడటానికి చాలా బాగుంది నాకు. వాకింగ్ టూర్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మేమంతా రెడీ అయ్యాము. I'm so excited to see what is going on. అలా వెళ్తున్నాం.
నేను లోపలికి వెళ్ళినప్పుడు చాలా ఇది యాక్చువల్గా మా టూర్ స్టార్టింగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట.
ఒక గ్రూప్ ఆఫ్ 19 పీపుల్ స్టార్ట్ అయ్యాము.
ఈ టూర్ మొత్తం మీద మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ పోగానే మొత్తం మేము అతని కింద ఆయనకి ఎలకేట్ చేసిన వాళ్ళంతా వచ్చారా లేదా చెక్ చేసుకున్నారన్నమాట, చెక్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఫస్ట్ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మనకు చెప్పాడనమాట, ఇక్కడ ఎలా ఉంది, ఎక్కడ rules and regulations అని చెప్పాడు.
I hope that you will listen to this, as that is the most important rule we have. If you touch anything, it's the fastest way to be kicked out of the cave.
ముఖ్యంగా మేము ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే తలకి తగిలిద్ది జాగ్రత్త.
ఈ కేవ్స్ని మ్యారేజెస్ వాటికి రెంట్కి కూడా ఇస్తున్నారండి. ఇలాంటిది నేను ఇండియాలో చూడలేదు. ఇలాంటివి ఇండియాలో కూడా ఇంప్లిమెంట్ చేయవచ్చు.
లైట్స్ అవి పెట్టుకుంటున్నారు.
Now, I can show you something even And a giant hole in the ceiling.
ఇదిగోండి అప్పుడు
అది హెడ్ గేర్స్ అది పెట్టుకునేది వేరే టూర్కి, అది ఇంకా డీప్గా ఇంకా లోపలికి వెళ్తారు. అది ఇంకొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది టూర్, మేము దానికి వెళ్ళలేదు.
అలాగే ఈ రాక్స్ చూపిద్దాం. ఇది రాక్స్.
బాగుంది, బాగుందండి.
రావచ్చా ఎవరైనా తెలుగు వాళ్ళు?
అమెరికన్స్ కూడా రావచ్చు, తెలుగు వాళ్ళు
అంటే మేము న్యాచురల్ బ్రిడ్జ్ కేవెన్స్కి వెళ్ళాం కదా.
Okay, I YouTube.
బాగుంది, బాగుందండి.
రావచ్చా ఎవరైనా తెలుగు వాళ్ళు?
అమెరికన్స్ కూడా రావచ్చు, తెలుగు వాళ్ళు.
అంటే మేము న్యాచురల్ బ్రిడ్జ్ కేవెన్స్కి వెళ్ళాం కదా.
Okay, I YouTube.